మహాభారతం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. మహాభారతం ఒక పురాతన భారతీయ ఇతిహాసం. ఇది కురుక్షేత్ర యుద్ధం మరియు దాని ముందు వెనక జరిగిన సంఘటనల గురించి వివరిస్తుంది. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఇతిహాసాలలో ఒకటిగా పరిగణించబడుతుంది మరియు హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. పొడవైన ఇతిహాసం. మహాభారతం రెండు లక్షల శ్లోకాలకు పైగా ఉంది. ఇది ఇప్పటి వరకు రాయబడిన పొడవైన కవితలలో ఒకటి. మహాభారతం రచయిత వేదవ్యాసుడు ఒక వ్యక్తి కాదు, వేదాలను వర్గీకరించిన ఋషికి ఇవ్వబడిన బిరుదు. మహాభారతంలో ప్రధాన భాగం కురుక్షేత్ర యుద్ధం. ఇది కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగింది. అర్జునుడు రథానికి కపిధ్వజ అనే పేరు ఉంది. ద్రౌపది స్వయంవరంలో అర్జునుడు చేపట్టిన విల్లు మరియు బాణం పోటీలో గెలిచి ఆమెను వివాహం చేసుకున్నాడు. శకుని శకుని తన తండ్రి కోరిక మేరకు పాచికలతో ప్రతీకారం తీర్చుకుంటాడు మరియు కొన్ని వెర్షన్లలో అతను శ్రీకృష్ణుడి భక్తుడు కూడా. మహాభారతంలో భాగమైన భగవద్గీత శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన జ్ఞానాన్ని కలిగి ఉంది. జయ. మహాభారతం యొక్క అసలు పేరు జయ, ఎందుకంటే ఇది ఇది ధర్మం, మంచి చెడుల యుద్ధం మరియు పాండవులు విజయంపై దృష్టి పెడుతుంది. సంజయుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి యుద్ధాన్ని ప్రత్యక్షంగా చూసినట్లుగా వివరించాడు. మహాభారతంలోని పాత్రలు. మహాభారతంలో అనేక మంది ముఖ్యమైన పాత్రలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన పాత్ర మరియు ప్రాముఖ్యత ఉంది. జై శ్రీరామ్.